చైనా ప్రపంచంలోనే అత్యంత వివాదాస్పదమైన దేశం. చాలా దేశాలకు చైనా అంటే పడదు. చుట్టుపక్కలున్న దేశాల భూభాగాలను కొంచెం కొంచెం ఆక్రమించుకుంటూ ఉంటుంది డ్రాగన్ దేశం. అసలు ఎందుకు చైనా తీరు ఇంతలా వివాదాస్పదమవుతోంది? చైనా తాజాగా మరో వివాదంలో చిక్కుకుందా?
చైనా చుట్టూ ఉన్న దేశాలనే కాదు, సుదూరంగా ఉన్న వాటిని కూడా వేధిస్తోంది. నేడు న్యూజిలాండ్ సముద్ర తీరానికి చాలా దగ్గరలో డ్రాగన్ యుద్ధ నౌకలు లైవ్ ఫైర్ డ్రిల్స్ ని స్టార్ట్ చేశాయి. దీనిపై న్యూజిలాండ్ దేశం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ప్రపంచ సముద్ర జలాలపై భారీ బ్లూ వాటర్ నేవీని సిద్ధం చేయాలని బీజింగ్ ప్రణాళిక రచించింది. దీనిలో భాగంగా న్యూజిలాండ్ సమీపంలో ఈ విన్యాసాలు నిర్వహిస్తున్నట్లు నేవీ ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మధ్యలో టాస్మాన్ సముద్రంలో రెండు లైవ్ ఫైర్ డ్రిల్స్ ని చైనా నేవీ నిర్వహించింది. గత శుక్ర, శనివారాల్లో ఈ డ్రిల్స్ జరిగాయి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలకు చెందిన పౌర విమానాలకు ఎటువంటి హెచ్చరికలు జారీ చేయలేదు. అనూహ్యంగా ఈ విన్యాసాలు ప్రారంభించేసరికి పౌర విమానాలన్నీ రూట్స్ను అప్పటికప్పుడు చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. దీనిపై న్యూజిలాండ్ రక్షణ మంత్రి జూడిత్ కోలీ స్పందించారు. ఇలాంటి విన్యాసాలు అసాధారణమని, అందులోనూ అంతర్జాతీయ జలాల్లో ఇటువంటి విన్యాసాలు చేయడం బహు అరుదు అని అన్నారు. ఆ చైనా నౌకల వద్ద అత్యాధునిక ఆయుధాలున్నాయని న్యూజిలాండ్ రక్షణ మంత్రి జూడిత్ కొలీస్ వెల్లడించారు. ఒక నౌకలో 111 launch cells, anti-ship ballistic క్షిపణులున్నట్లు తెలిపారు. వీటి రేంజ్ సుమారు 540 నాటికల్ మైళ్లుండొచ్చని అంచనా వేస్తున్నట్లు జూడిత్ కొలీస్ వెల్లడించారు. మరోవైపు న్యూజిలాండ్ సమీపంలో చైనా నేవీ విన్యాసాలపై చైనా ప్రభుత్వ మీడియా స్పందించింది. వెస్టర్న్ కంట్రీస్ కూడా వాటి సముద్ర జలాల్లో ఇలాంటి ఫీట్స్ చేసుకోవాలని, తద్వారా యుద్ధ యంత్రాలకు అలవాటు పడాలని సలహా ఇచ్చింది. చైనా మిలిటరీ వ్యవహార నిపుణుడు షాంగ్ జోంగ్పింగ్ గ్లోబల్ టైమ్స్లో దీనిపై స్పందించారు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ నేవీ భవిష్యత్తులో చైనా తీరాల్లోనే కాకుండా అంతర్జాతీయ జలాల్లో కూడా ఇటువంటి విన్యాసాలు మరిన్ని చేసే ఆలోచనలో ఉందని వెల్లడించారు. మరోవైపు Australia prime minister Anthony Albanese స్పందించారు. చైనా అంతర్జాతీయ సముద్ర చట్టాల ప్రకారం నిబంధనలు పాటించినా యుద్ధ విన్యాసాలపై ఆస్ట్రేలియా అధికారులకు ముందస్తు సమాచారం ఇచ్చి ఉండాల్సిందని సూచించారు. ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పోనీ వాంగ్ స్పందిస్తూ ఈ పరిణామాలపై చైనా ఎంబసీని వివరణ కోరనున్నట్లు వెల్లడించారు. కానీ బీజింగ్ దీన్ని కొట్టిపారేసింది. చైనా దేశ విదేశాంగ శాఖ స్పందిస్తూ ఏం లేకుండానే ఆస్ట్రేలియా ఆరోపణలు చేస్తోందన్నారు. ఈ విన్యాసాలపై ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లకు చైనా ముందస్తు నోటీసులు ఇచ్చినట్లు తెలిపింది.
మరోవైపు చైనా ప్రపంచంలోనే అతిపెద్ద నావికా దళాన్ని సిద్ధం చేస్తోందని అమెరికా గతంలోనే ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటికే 340కి పైగా యుద్ధ నౌకలను నిర్మించింది. ఇవన్నీ గ్రీన్ వాటర్ నేవీగా అమెరికా చూస్తోంది. ఎందుకంటే చైనా తీరానికి సమీపంలోనే ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఇప్పుడు అమెరికా అంచనాలను తలక్రిందులు చేస్తూ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అంతర్జాతీయ సముద్ర జలాల వద్ద కూడా చైనా విన్యాసాలు చేయడం ఆందోళన రేకెత్తిస్తోందని నేవీ నిపుణులు అంటున్నారు. ఇటీవల కాలంలో చైనా నౌకా నిర్మాణం బ్లూ వాటర్ నేవీ కోసం పెద్ద గైడెడ్ క్షిపణి, డిస్ట్రాయర్లు, అటాక్ నౌకలు, విమాన వాహక నౌకలను రూపొందిస్తోంది. వాషింగ్టన్కు చెందిన think tank Foundation for Defense of Democracies విశ్లేషణ ప్రకారం బీజింగ్ ఓడరేవు యాక్సెస్ కోసం కంబోడియాలో నావికా స్థావరాన్ని శరవేగంగా నిర్మిస్తోంది. ఆఫ్రికా అట్లాంటిక్ తీరం వరకు సైనికుల అవుట్పోస్టుల కోసం ఇతర దేశాల్లో వేరువేరు ప్రాంతాలను ఎంపిక చేసుకునే పనిని వేగవంతం చేస్తోంది. అర్జెంటీనాలో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కార్యకలాపాలు ఏర్పాటు చేస్తోందని ఎఫ్డిడి నివేదికలు చెబుతున్నాయి. చైనా నేవీ అంతరిక్షంపైన ఉపగ్రహాలను ట్రాక్ చేయడంతో పాటు పాశ్చాత్య దేశాల కమ్యూనికేషన్లను దొంగచాటుగా వినడం వరకు ప్రతిదీ చేయగలవని ఎఫ్డిడి చెబుతోంది. ఇవన్నీ అమెరికా ఆధిపత్యం పోతోందన్న దానికి సంకేతాలే.